నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amoghdeshapathi. Nishikant_dubey ఈయనెవరో చాలామంది తెలుగు వాళ్ళకు తెలియకపోవచ్చు. ఉత్తరాదిలో ఒక బీజేపీ ఎంపీ. 240 మంది ప్రజాప్రతినిధులున్న కమలం పార్టీలో ఒకానొక ఎంపీ మాత్రం కాదు. నిషికాంత్ దూబే ఏకంగా సుప్రీంకోర్టునే టార్గెట్ చేసిండు. మిలార్డ్స్నే మిస్టేక్స్ లేకుండా ఎత్తి చూపింది. ఇంతకీ నిషికాంత్ అన్నది ఏంటంటే, ఈ దేశంలో ఎవరైనా మత విద్వేషాలు, హింస రెచ్చగొడుతున్నారంటే అది కేవలం సుప్రీంకోర్టు, అందులోని జడ్జిలు మాత్రమే అని. అంత ఘాటుగా అత్యున్నత న్యాయస్థానాన్ని ఏకిపారేసిన మరో నాయకుడు కోర్టు ధిక్కార కేసులకు భయపడి అందరూ న్యాయస్థానాలకి, న్యాయమూర్తులకి వంగి వంగి దండాలు పెట్టేస్తుంటారు. కానీ నిషికాంత్ దూబే ఎదురు తిరిగిండు. ఆయనకు మద్దతుగా నిలిచిన వారు కూడా అతి కొద్ది మంది మాత్రమే. దానికి కూడా దమ్ముండాలి.